ఏమిటో ఈ మధ్య పానీపూరి తిందామంటే చాగంటి గారి మాటలు బాగా గుర్తొచ్చేస్తాయి.
అదే
అదేనండి, పూరి పవిత్రం పానీ పరమ పవిత్రం. అబ్బబ్బబ్బా, ఎలా చెప్తారో ఏంటో, ఈ జన్మలో మర్చిపోలేని విధంగా గుర్తొచ్చే విధంగా అయితే చెప్పారు.
తినేటప్పుడు రు
ఇంకా మా బుడ్డిగాడిని నిన్న స్కూల్ నుంచి తీసుకొస్తుంటే ఎదుర బొడ్డ పానీపూరి బండి అయితే కనిపించింది.
బై
అయ్యా దో ప్లేట్ పానీపూరి అని అయితే ఆర్డర్ చెప్పాను.
ఇంతలో
నా కళ్ళలో అయితే ఒకటి పడింది. అదేనండి, జరదా తింటున్నట్టున్నాడు.
దాని
దానిని స్టైల్ గా కాలర్ తో తుడుచుకుంటున్నాడు.
అండు
ఇంకా క్యాన్సిల్ అని చెప్పి ఇంటికైతే వచ్చేసాను.
చు
చూసా కాబట్టి సరిపోయింది, చూడకపోతే లాగిచ్చేసేదాన్ని.
మా
బొడ్డోడు నేను ముజే బిఏక్ ముజే బిఏక్ అని ఏపిచ్చుకొని తినేసేవాళ్ళం.
అందుకే
అందుకే తినాలన్న కోరిక చావక ఈ రోజు అయితే చేస్తున్నాను.
ఓ
లక్క మరేంటి పూరీలు బయట కొనుక్కొచ్చి స్టఫ్ చేస్తున్నావు అని అడుగుతారేమో, అయితే స్వయాన నా చేతులతో నేను చేసినవే.
ఇవై ఇవై
అయితే ముందు భర్త గారు ఆఫీస్ నుంచి రాగానే తీసుకెళ్ళి ఇచ్చాను ఈ ప్లేట్. ముందైతే కిచెన్ లోకి వెళ్ళి చూసారు, నేను చేశానా కొనుక్కొచ్చి స్టఫ్ చేసి పెట్టానా అని.
ఇం
ఇంకా నయ్యో నేను ఈ వీడియో తీసుకున్నా కాబట్టి సరిపోయింది, లేకపోతే నమ్మేవాళ్ళు కాదేమో.
అంత
పర్ఫెక్ట్ గా అయితే పూరీలు వచ్చాయి.
ఇంకా
లోపల స్టఫ్ అయితే ఇంట్లో చేసిన పప్పు చారుతో ఫిల్ చేసాను.
కష్టం
ఇష్టమే కానీ మనకి ఇష్టమైన వాళ్ళు ఇష్టంగా తింటే కష్టం కూడా ఇష్టంగానే ఉంటుంది.
ఫైనల్
ఫైనల్ గా పూరీలు అయితే ఇలా ప్రిపేర్ చేసేసాను.
చేసి
చేసిన పూరీలు భర్త గారి ముందు పెట్టాను.
చివరగా
నాకు కూడా మిగలలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా బాయ్.